ఆరు రోజులుగా నీటి సరఫరా లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ రాయదుర్గం పట్టణంలోని మొల్కల్మూరు రోడ్డు కాలనీకి చెందిన ప్రజలు రోడ్డెక్కి ఖాళీ బిందెలతో ధర్నా చేపట్టారు. దీంతో రోడ్డులో ట్రాఫిక్ స్తంభించిపోయింది. సుమారు శనివారం ఉదయం తొమ్మిదిన్నర గంటల సమయం నుండి వారు రోడ్డుపైనే బైఠాయించి నిరసన నినాదాలు చేస్తూ తమకు నీరు వదిలేంత వరకు ఇక్కడి నుండి లేచే ప్రసక్తే లేదని ధర్నా చేపట్టారు. దీంతో పెద్ద ఎత్తున ఆ రోడ్డులో ట్రాఫిక్ స్తంభించిపోయింది.
నీళ్ళు ఇంత మా టైమింగ్ ఇంత అంటే నీళ్ళు లేక ముచ్చులకి తాగి బతకాల.
ఎన్ని రోజులు ఆయమ్మ నీళ్ళు ఇచ్చి?
ఎన్ని రోజులు? ఆరు రోజులే నీళ్ళు లేక అసలుకి.
ఎంతసేపు ఇడుస్తాడు?
ఎంతసేపు? గంట సేపు కూడా ఇడు. ఏం చేయాలి నీళ్ళు? అడిగితే ఇంతే టైమింగ్, ఇంతే టైమింగ్ నాది అంటే మేము ఏం చేయాలా? మాట్లాడమ్మా, అడుగు.
ఏం
ఆరు రోజులకు ఒకసారి ఇడుస్తారు నీళ్ళే, కనీసం అర్ధ గంట కూడా టైమింగ్ ఈడు.
నీళ్ళు వచ్చేతాడు బంద్ చేస్తాడు.
నీళ్ళు వచ్చిన బంద్ ఎదుకునే బంద్ చేస్తాడు. వేరే ఒక్కొక్క రోడ్డుకు ఒక్కొక్క రకం ఇడుస్తాడు నీళ్లు.
ఓ రోడ్డు పక్క ఒకటి, కుంట్లోకి ఒకటి ఇడిస్తే నీళ్ళు ఏం తాగి బతకాలి మామ?
ఎన్ని నిమిషాలు ఇడుస్తాడు?
ఎన్ని నిమిషాలు?
ఇరవై నిమిషాలు కూడా ఇడుస్తాడు అసలు.
ఇరవై నిమిషాలు కూడా లేదమ్మాడ. వచ్చే వాళ్ళకి వస్తావు, లేకుండా వాళ్ళకి లేదు నీళ్ళు.
ఎవరికి రావులే నీళ్ళు,
చెప్పమ్మా.
ట్యాంకర్ తెచ్చి రోడ్ల నిడిస్తే రోడ్ల నుంచి ఎవరు మోసుకుంటారు? పొలాలు వచ్చే వాళ్ళు నీళ్లు మోసుకుంటారు, లేకుండా వాళ్ళు ఏడు మోసుకుంటారు?
నీళ్ళే లేవు అసలుకే. వాళ్ళు ఉచ్చులకి, ఆఫీసర్లు ఉచ్చులకి పోసుకొని తాగల.
నా టైమింగ్ ఇంతే, నా టైమింగ్ ఇంతే అంటే యాడికి పోతారు సార్? ఒక్కొక్కరు ముసలి వాళ్ళు ఉంటారు, శాతే వాళ్ళు ఉంటారు. ట్యాంకర్లు పంపించి రోడ్ల నీళ్ళు పెడతాడు. మోసుకునే వాళ్ళే మోసుకుంటారు, లేకుండా ఏం మోసుకోవాలి నీళ్ళు చెప్పు నువ్వేనా?
ఇట్లా అయినప్పుడు మాత్రమే ట్యాంకర్ పంపిస్తాడు వాడు.
కరెంట్ బిల్ ఒకరు కట్టుకుంటే కట్ చేసిపోతారు. ఇప్పుడు ఒకటే ట్యాంకర్ పంపించేది, తిరిగి అవసరం లేదా? ఏదైనా మేము రైతులు అడిగితే పట్టించుకోరప్ప. ఎవరు ఎవరు పట్టించుకున్నారు? యా కౌన్సిలర్ రారు, యా ఎమ్మెల్యే రారు.
ఎవడొచ్చలేదా?
నీళ్ళు లేకుండా పోతే మాకే లేవు, మాకు లేవంటారు. ఎవరు ఇస్తారు నీళ్ళు చెప్పు నువ్వేనా?
పండుగ పండుగ ఏం తాగల?
కాదు, సంక్రాంతి పండుగ కదా, ఎవరింటికి పోవాలి నీళ్ళకి? మేము ఏటికి పోవాలి చెప్పాలి అది మాకు.
వాళ్ళే క్లోరెత్తుకొని వస్తారు. మొగోళ్ళైతే బండిలలో వాళ్ళ పనులకు పోతారు.
అది ఏం అడుగుతామా? తినే పెట్టప్ప, ఎండి బంగారు ఏం అడుగుతామా? నీళ్ళే కదా అడగదు. నీళ్ళు వచ్చే టైం కాపు చేసి ఇస్తాడు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.